ఒక్కొక్క పరిణామం ఒక్కొక్కసారి మారిపోతుంది అనడానికి సాక్ష్యం తాజాగా పవన్ టూర్ అన్నటువంటి. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి దాంట్లో ఒకటి, ఆయన క్రాస్ చెక్ చేసుకోవడం కూడా ముఖ్యమే కదా. తప్పు ఏది, రోడ్లన్నీ గుంటలుగా ఉండటం జగన్ టైం పాలన, ఎస్ కరెక్టే, అదే అతన్ని దించడంలో వన్ ఆఫ్ the factor. ఇప్పుడు రోడ్లు అద్భుతంగా తయారైపోయినాయా? ఆ మధ్యన గుంటలు పూడ్చారు, మళ్ళీ ఇప్పుడు ఆ గుంటలు అట్టాగే వచ్చినాయి. గుంటలు పూడ్చడం కాదు కదా, రోడ్లు వేయడం కదా చెప్పింది. ఇప్పుడు చేస్తానికి అదేదో సెస్సులు వేస్తామని ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాసుకొచ్చారు. సెస్సులేసి ప్రజల మీదన, తద్వారా ఆ డబ్బులతో ఆల్రెడీ జగన్ వేసాడు సెస్సులు, ఆ సెస్సులతోనే చివరిలో రోడ్డు వేసాడు. కాబట్టి అప్పటికే అతని టర్మ్ పూర్తయింది. కొన్ని రోడ్లు వేశారు, కొన్ని చోట్ల గుంతలు పూడ్చారు. అప్పటికే అతని టర్మ్ దాదాపుగా ఎలక్షన్ మోడ్లోకి వచ్చేసారు. అప్పటికే ఈ గుంటల మీద ఉన్నటువంటి కోపం జనాలు చాచి కొట్టి చూపించారు ఆ ప్రభుత్వాన్ని. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?